ధ్యానాంశం తప్పిపోయిన కుమారుని ఉపమానం మూడవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి భూమి మీద చేసిన పరిచర్యలో మరి చెప్పినటువంటి ఉపమానాల్లో మరి ఒకటైనటువంటి తప్పిపోయిన కుమారుని ఉపమానం మూడవ భాగంగా ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. దయచేసి గమనించండి. అనేకమైన ఆత్మీయ సత్యాలు గ్రహించి మీ జీవితాలకు అన్వయించుకోవాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఇక నిన్న నిన్నటి దినాన్ని ఆపినటువంటి భాగాన్ని కొనసాగిస్తున్నాను. మరి తప్పిపోయినటువంటి కుమారుడు, చిన్న కుమారుడు ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న వెంటనే ఎక్కడో ఉన్నటువంటి తండ్రి బలహీన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మరి ఎదురెళ్లి పరిగెత్తి తన కుమారుని కౌగులించుకుని ముద్దు పెట్టుకుని మరి ఎంతగానో సంతోషించారు. అలాంటి సమయంలో మరి యొక్క ఉపమానంలో ముఖ్యమైనటువంటి భాగము కుమారుని యొక్క మనసులో వచ్చినటువంటి మారు మనసు అనేటువంటిది వ్యక్తపరచటం జరిగింది. తండ్రి ఆశించేటటువంటిది అలాంటి మారు మనసు. ఎప్పుడైతే ఈ నిజమైనటువంటి మారు మనసు మాట తండ్రి విన్నాడో వెంటనే తండ్రి తన కుమారుని యొక్క ఏదైతే కోల్పోయాడో ఆ కుమారత్వము, వారసత్వము, సహవాసము, ఆ గృహములో మరి నివసించే అధికారము ఏదైతే కోల్పోయాడో అది మరలా ఇచ్చేటువంటి ప్రయత్నంలో ఒక చక్కని నిర్ణయంతో వారు అనేక మందికి తెలియపరుస్తున్నారు. అది ఎలాగన్నట్లయితే దయచేసి గమనించండి. ఇరవై రెండో వచనం, అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఇక్కడ ఈ యొక్క చేయబడేటువంటి యొక్క కార్యక్రమాల్లో అంటే ప్రశస్త వస్త్రము కానీ, ఉంగరము కానీ, చెప్పులు కానీ ఇవన్నీ కూడా నిజానికి ఒక ఒక వ్యవహారంలో మనం అనుకోవచ్చు. అప్పటి వరకు చిరిగిపోయిన బట్టలతో ఉన్నాడు, ఆ చెప్పులు లేకుండా ఉండొచ్చు, ఒకవేళ మరి ఆ బలహీన పరిస్థితుల్లో ఉండొచ్చు, ఏదైనా చూడటానికి అందవిహీనంగా ఉండొచ్చు. ఆ కారణాన్ని బట్టి మార్చమని చెప్పాడు అని అనుకునే కంటే ఇక్కడ ప్రశస్త వస్త్రము, ఉంగరము, పాదరక్షలు ఇవన్నీ కూడా తన దాసులకు, ఆ ఇంటి పని వారందరూ చూస్తున్నారు, వారందరూ ఎదురొచ్చారు. యజమానుడు పరిగెత్తినప్పుడు యజమానుడు వెంట నిల్చున్నారు. అప్పుడు ఆ దాసులకు ఆజ్ఞాపిస్తున్నాడు, ఈ నా కుమారునికి ఈ విధంగా చేయండి అనేటువంటి విషయం ఏంటంటే ఏదైతే కోల్పోయాడో అది మరలా అనుగ్రహించబడుతుంది. ఇప్పుడు ఆ చిన్న కుమారుడు అక్కడ వారసత్వాన్ని కోల్పోయాడు, కుమారత్వాన్ని కోల్పోయాడు, ఇంట్లో అధికారాన్ని కోల్పోయాడు, తండ్రి అని పిలవటానికి ఆ యొక్క సహవాసాన్ని కోల్పోయాడు. అయితే మరలా తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో ఎప్పుడైతే వస్తున్నాడో తండ్రి తన ప్రేమ చేత ఏదైతే కోల్పోయాడో అది మరలా ఇచ్చే స్వభావం తండ్రికి ఉంది. కనుక ఇప్పుడు తండ్రి ఆ కుమారుని అధికారపూర్వకంగా ఇతను నా కుమారుడు, ఏదైతే కోల్పోయాడు అనుకున్నారో, ఏదైతే లేదనుకున్నారో అది మరలా అనుగ్రహించబడుతుంది. అతడు కుమారుడు, ఇక మీదట ఇంతకు మునుపు ఎలాగైతే ఉన్నాడో ఇంతకు మునుపు అపరాధం చేయకముందు, నా దగ్గర నుంచి ఆస్తి తీసుకువెళ్ళక మునుపు ఎలాగైతే ఉన్నాడో అదే అధికారం మరలా కొనసాగుతుంది. అంటే పశ్చాత్తాపంతో తిరిగి వచ్చే బిడ్డలకు దేవుని యొద్ద అధికారము ఎప్పుడూ ఉంటుంది కదండి. ఎందరైతే తన నామమును అంగీకరించుదురో వారందరూ దేవుని కుమారులగుటకు ఆయన అధికారము అనుగ్రహిస్తున్నాడు. మనము కూడా దేవుని కుమారులుగా ఉండాలి అని అనుకున్నట్లయితే ఆయన నామాన్ని అంగీకరించాలి. నామాన్ని అంగీకరించటం అంటే ఆయనలో జీవించాలి, ఆయన ధరించాలి, మన పాప స్వభావాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టే ప్రక్రియలో ఎప్పుడైనా జారిపోయినట్లయితే మన అధికారం కోల్పోతున్నాం. చాలా మంది ఇది గమనించరు. ఎందుకంటే మేము ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం బాప్తీసం తీసుకున్నామండి, ఇంకేం చేసినప్పటికీ పర్వాలేదంటే మరలా నీకు మారు మనసు అవసరం. నువ్వెప్పుడైతే జారిపోయావో, ఎప్పుడైతే పడిపోయావో మరలా తిరిగి లేచి సరిదిద్దుకుని నీ పరిశుద్ధతను కాపాడుకుని తండ్రితో సమాధానపడి ఆయన క్షమాపణ పొందుకుని నీ యొక్క సహవాసాన్ని కాపాడుకోవాలి, నీ యొక్క ఆ కుమారుని అధికారాన్ని పొందుకోవాలి. లేనట్లయితే అది ఏ క్షణమైనా నువ్వు చేసినటువంటి పొరపాటు వలన అది పోయే ప్రమాదం ఉంది. అందుకే అపొస్తలుడైనటువంటి పౌలు భయము చేత వణుకు చేత తన సొంత రక్షణను కాపాడుకున్నాడు కదండి. మనకి ఇవ్వబడినటువంటి రక్షణ అంటే ఆ రక్షణ కొన్ని కొన్ని సందర్భాలలో పోయే ప్రమాదం ఉంది. అందుకే మరణము వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవకిరీటం నిచ్చెదునని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా గమనించండి. నీకు ఇవ్వబడినటువంటి రక్షణ ఎంత గొప్పవారు ఇచ్చినప్పటికీ, ఎంత గొప్ప దైవజనులు ఇచ్చినప్పటికీ, ఎంత పెద్ద పాస్టర్ గారు ఇచ్చినప్పటికీ నీ క్రియలు సరిలేనట్లయితే నీకు ఇవ్వబడినటువంటి రక్షణ అనేటువంటిది నీ యొద్ద నుంచి తీసివేయబడుతుంది. నీకు ఇవ్వబడినటువంటి కుమారుడు కుమార్తె అనేటువంటి బిరుదు పోతుంది. కనుక దాన్ని మరలా పొందుకోవాలంటే నీ ప్రయత్నము అవసరమై ఉంది. దాన్ని సరిదిద్దుకుని తండ్రి వద్దకు వెళ్లి మరి ఆ యొక్క ఒప్పుకోలు ఒప్పుకుని క్షమాపణ అడిగినప్పుడు తండ్రి క్షమించే స్వభావం ఉంది గనక వెంటనే ఇదిగో ప్రశస్త వస్త్రములు తీసుకురండి, మరి చేతికి ఉంగరాన్ని తగిలించండి, అలాగే మరి పాదరక్షలు తొడగండి. అంటే ఒక మాటలో ఇదిగో ఈ కుమారుడు మరలా వచ్చాడు గనక ఈ గృహంలో ఉన్నటువంటి అందరూ కూడా అతనికిచ్చే ఆ గౌరవాన్ని ఇవ్వండి, అతనికిచ్చేటువంటి ఆ మర్యాదలు మరలా కొనసాగించండి, ఎందుకంటే అతడు నా కుమారుడు. ఇంకా చూడండి, ఇంకా తండ్రి ఎంత చక్కగా చెప్తున్నారంటే ఇరవై నాలుగో వచనం, ఈ నా కుమారుడు చనిపోయి మరల బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను, అంతటి వారు సంతోషపడసాగరి. చూడండి, ఒక చక్కని మాట ఇచ్చేశారు. ఈ నా కుమారుడు చనిపోయి తిరిగి లేచాడు, తప్పిపోయి దొరికాడు. చనిపోయిన వ్యక్తి ఇక భూమి మీద మరలా మనం కలుసుకోం. చనిపోయిన వ్యక్తిని మరలా సజీవంగా చూడడం అసాధ్యం. చనిపోయాడు అనుకున్నటువంటి వ్యక్తి విషయంలో బాధ, అంగలార్పు, నిట్టూర్పు. ఇక మరలా ఆ వ్యక్తితో సరదాగా మాట్లాడే రోజులు రావు, ఆ వ్యక్తితో సరదాగా గడిపిన కాలం రాదు.
ఆ వ్యక్తిని సజీవంగా చూసినటువంటి ఆ గుర్తులన్నీ స్మృతుల్లోకి వెళ్ళిపోతాయి, జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతాయి. కానీ అవి నిజం కాదు, కలగానే మిగిలిపోతుంది. అయితే అలాంటి వ్యక్తి మరలా సజీవుడిగా మన మధ్యకు వచ్చారనుకోండి, మనతో ఇంతకు మునుపులాగా మాట్లాడుతున్నారు, ఇంతకు ముందులా కలిసి చక్కగా భోంచేస్తున్నారు, చక్కగా సంభాషిస్తున్నారు అనుకోండి, అది ఎంత విచిత్రం. ఈ తండ్రి అదే పోలికను పోలుస్తున్నాడు. చనిపోయి తిరిగి మరలా బ్రతికాడు. కొన్ని దినాల క్రితం చనిపోయాడని వదిలేసుకున్నాను, ఇంకా లేడేమో అనుకున్నాను, ఇంకా రాడేమో అనుకున్నాను. అలాంటి బాధ నా మనసులో ఉంది, నేను దిగులు పడుతున్నాను, ఇంకా చనిపోయాడు, ఇంకా లేడంటే లేడనుకున్నాను, ఆ స్మృతుల్లో గడుపుతున్నాను. అయ్యో, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటుండగా ఇదిగో మరలా వచ్చేసాడు నా కుమారుడు నాకు. ఇప్పుడు మరలా ఆ పోయిన ఆనందము, ఆ పోయినటువంటి బాధ, దుఃఖం అంతా కూడా వదిలేసి ఈ ఆనందాన్ని అంతా కూడా ఇప్పుడు నేను మరలా పొందుకోవటానికి అవకాశం ఉంది. కనుక చనిపోయి బ్రతికాడు. తప్పిపోయాడు అనుకున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు, దారి తప్పిపోయాడంటే ఇంక మరలా రాడు అనుకున్నాను, కానీ వెతుక్కుంటా వచ్చాడు. కనుక ఆ కుమారుని విషయంలో అతనికి అధికారం ఇవ్వండి, ఎందుకంటే చనిపోయి మరలా బ్రతికాడు, తప్పిపోయి తిరిగి దొరికాడు. కనుక ఇక్కడ వ్యక్తిత్వాలు చూస్తూ ఉన్నప్పుడు తండ్రి ప్రేమ అనేటువంటి విషయాన్ని ఇక్కడ నొక్కి చెప్పబడుతుంది. ఈ సందర్భంలో తండ్రి ప్రేమను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే తండ్రి ప్రేమ అపారమైనటువంటిది కదండి. మనము మానవులుగా అనేక పాపాలు చేస్తున్నప్పటికీ ఆయన దీర్ఘశాంతముతో మరలా ఇంటికి తిరిగి వస్తామని ఎదురు చూసేటటువంటి కన్న తండ్రి ప్రేమ ఇక్కడ మనకు కనిపిస్తుంది. మనము కూడా ఈ ఉపమానంలో ఈ భాగాన్ని మనం అన్వయించుకున్నట్లయితే మన కన్న తండ్రి కూడా మన పట్ల అలాగే ఎదురు చూస్తున్నారు కదండి. మన పరలోకపు తండ్రి మనం మారు మనసు పొందాలని, ఆయన చేరుకోవాలని, ఏదైతే కోల్పోయామో ఆ కుమారత్వాన్ని మరలా పొందుకోవాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజానికి ఈ భూమి మీద మనం మనుగడ సాధించేటప్పుడు ఆయన న్యాయాన్ని బట్టి, ఆయన నీతిని బట్టి, ఆయన పరిశుద్ధతను బట్టి తీర్పు తీరిస్తే ఏ మానవుడు కూడా మనుగడ సాగించలేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన యందు ఏమాత్రపు మరి చీకటి అనేటువంటిది సమీపింపరానటువంటి తేజస్సుతో ఆయన వసిస్తున్నారు గనక మానవులమైనటువంటి మనము చేసేటటువంటి పొరపాట్ల వల్ల గాని పాపాల వలన గాని వారిని చేరుకోలేం. అయినప్పటికీ తండ్రి తన యొక్క మహాప్రేమను బట్టి, కృప అనేటువంటి దాన్ని బట్టి మనల్ని నడిపిస్తున్నారు. కనుక ఆ కృప అనేటువంటిది మరింత పాపంలోనికి వెళ్ళటానికి కాదు గాని మారు మనసు పొందుకుని సరిదిద్దుకోవటానికి. అందుకే ఇవ్వబడినటువంటి కృప ఒకవేళ నువ్వు నీ యొక్క శరీరముతో జీవించినటువంటి సంవత్సరాలలో, దినాలలో, నీ ఆయుష్లో సరిదిద్దుకోకపోతే ఆ తర్వాత వచ్చేటటువంటి కాలంలో జరిగేటువంటి అనర్థము అంతకు అధికంగా ఉంటుందనే విషయాన్ని, ఆ నీతిని కూడా మనం గమనించాలి. కనుక దేవుని కృప ఎందుకయ్యా ఇంకా నిలిచి మనల్ని నడిపిస్తుందంటే పాపం వెంబడి పాపం చేసుకుంటూ పా పర్వాలేదు దేవుడు క్షమిస్తాడు అనేటువంటి ఆలోచన కలిగి ఉండడానికి కాదు. ఏనాడైనా సరిదిద్దుకుని ఆ రాబోయేటటువంటి మహా ఉగ్రత నుంచి కాపాడబడడానికి ప్రేమ అనేటువంటిది చూపించబడుతుంది.
ఆ శిక్ష అనేటువంటిది ఇక్కడే ప్రారంభమైతే మానవుడు మనుగడ సాధించలేడు. చూడండి, ఆ మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మనం చూసినప్పుడు, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కిటమైన ప్రేమ గలవారై ఉండుడి. కనుక ప్రేమ అనేటువంటిది అనేక దోషాలను, పాపాలను కప్పేస్తుంది. ఈరోజు మానవులందరూ కూడా ఎన్ని పాపాలు చేసినప్పటికీ ఇంకా భూమి మీద జీవిస్తున్నారన్నట్లయితే కారణం ఏంటంటే ఆయన ప్రేమ. ప్రేమ సమస్త దోషాలని కప్పేస్తుంది. అలాగే ఈ తప్పిపోయిన కుమారుడు ఉదంతంలో ఈ చిన్న కుమారుడు అనేకమైన పొరపాట్లు చేశాడు. తండ్రిని ధిక్కరించాడు, తండ్రి సహవాసాన్ని కోల్పోయాడు, ఆస్తిని దుర్వ్యాపారం చేశాడు, అనేక తప్పిదాలు చేసేశాడు. అయితే మరలా తిరిగి వచ్చినప్పుడు తండ్రి ప్రేమ వాటిని వేటిని చూడట్లేదు. తండ్రి ప్రేమ దేం చూస్తుందండి? ఒక్క మారు మనసునే చూస్తుంది కదండి. తీసుకెళ్లే డబ్బులు ఎక్కడ పెట్టావు, ఎక్కడున్నావు ఎన్ని రోజులు, ఎవరితో సహవాసం చేశావు, ఏ ప్రాంతాలు తిరిగావు, ఇవన్నీ అడగట్లేదు. ఒక్కటే ఒకటి చూస్తుంది, తనలో పరిపూర్ణమైనటువంటి మారు మనసు అనేటువంటిది చూస్తుంది. ఆ పరిపూర్ణ మారు మనసు తర్వాత కలిగే ఆనందాన్ని తన దాసులతో మనం చెప్పుకుంటున్నాం కదండి. మనం మారు మనసు పొందినప్పుడు పరలోకంలో తండ్రి తన యొక్క దూతల సమూహంలో, దూతగణం సమూహంలో ఆనందిస్తాడు. అలాగే ఇక్కడ చూడండి, ఈ యొక్క యజమానుడు తండ్రి ఏం చేస్తున్నాడు? తన దాసులు తన దాసులు అందరినీ పిలిచేశాడు. ఇదిగిదిగో నా కుమారుడు వచ్చాడు, ప్రశస్తమైన వస్త్రము ధరించండి, ఉంగరము ధరింపచేయండి, పాదరక్షలు తొడగండి. కనుక ఎప్పుడైతే కుమారుడు వచ్చాడో తను ఏం చేశాడు, తను ఏం నష్టం చేశాడు, ఏం వృధా చేశాడు అనేటువంటిది లెక్కించడం లేదు. ఇక్కడ ఒకటే ఒకటి పరిగణలోకి వచ్చింది. ఏంటది? మారు మనసు అనేటువంటిది పరిగణలోకి వచ్చింది. కనుక ఒక చక్కని స్టేట్మెంట్ తండ్రి ఇస్తున్నాడు. ఏమనండి? ఈ నా కుమారుడు చనిపోయి తిరిగి లేచెను, తప్పిపోయి దొరికెను. ఇంకంతే, ఇంకా విషయాలేమి మాట్లాడడానికి లేదు. ఒకే ఒక కారణం ఏంటంటే ప్రేమ సమస్త దోషాలని కప్పుతుంది. కనుక తన దోషాలన్నీ కప్పివేయబడ్డాయి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ముఖ్యమైనటువంటి భాగాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. అన్ని ఆ దోషాలన్నీ కూడా క్షమించబడ్డానికి గల కారణం తండ్రి ప్రేమ ఎంత ముఖ్యమో అదే సమయంలో మారు మనసు ముఖ్యమనే భావాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలా మంది దేవుడు క్షమించే గుణం ఉంది, క్షమించే గుణం ఉంది అని ఓ మాటతో సరిపెట్టుకుంటారు. కానీ ఆ క్షమ అనేటువంటిది నీకు ఎప్పుడు అనుగ్రహించబడిందంటే నీ పరిపూర్ణమైనటువంటి మనసుతో మారు మనసు పొంది ఆ పాపాలను విడిచిపెట్టిన తర్వాత మాత్రమే ఆ యొక్క ఆ మారు మనసు అనేటువంటిది పొందినప్పుడు మాత్రమే క్షమ అనేటువంటిది నీకు దొరుకుతుంది. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకునుడి. ఈ భాగంలో మనం చూసినట్లయితే దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము. ఈ క్షమ అనేటువంటిది ఎలా వచ్చిందయ్యా అన్నట్లయితే మన శక్తియుక్తులను బట్టి, మన అందచందాలను బట్టి, మన వనరులను బట్టి, మన ఆస్తిపాస్తులను బట్టి కాదు గాని దేవుడు కరుణా సంపన్నుడై ఇచ్చాడు. ఇక్కడ రెండు భావాలు అనేక సార్లు తెలియపరుస్తాను. రక్షణకు మూలపాఠమైనటువంటిది ఇది. ఎందుకంటే ఎఫెసీ పత్రిక రెండు ఎనిమిది తొమ్మిది వచనంలో కూడా మనం చూస్తాం, మీరు కృపచేతనే విశ్వాసం ద్వారా రక్షణ పొందారు అనే మాటను మనం చూస్తాం. కనుక కృప అనేటువంటిది భూమి మీద సమస్త మానవాళికి ఉండేటువంటిది. కానీ అది ఎవరికి వర్తిస్తుందయ్యా అన్నట్లయితే ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళకి వర్తిస్తుంది. కనుక కృప ద్వారా, దేవుడిచ్చే కృప ద్వారా విశ్వాసము, మానవుడి హృదయంలో కలిగే విశ్వాసము ద్వారా జతపరచబడి రక్షణ అనేటువంటిది అనుగ్రహించబడుతుంది. కనుక ఈ యొక్క చిన్న కుమారుడు మరి దూర ప్రాంతం వెళ్లి మారుమనసు పొంది తిరిగి వచ్చి తండ్రి యొక్క సహవాసాన్ని పొందుకున్నాడు. అయితే కృప దేవు తండ్రి కృప ఆ గృహంలో ఎప్పుడూ ఉంది. కుమారుడు ఎప్పుడు వచ్చినా స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. కనుక నిజానికి ఆ చిన్న కుమారుడు అంతకు మునుపు ఒక వారం రోజుల ముందు, పది రోజుల ముందు వచ్చినా తండ్రి చేర్చుకుంటాడు. పది రోజులు ఆలస్యంగా వచ్చినప్పటికీ తండ్రి చేర్చుకుంటాడు. ఆ కుమారునికి అధికారము తిరిగి ఎప్పుడు వచ్చినప్పటికీ ఆహ్వానం అయితే ఉంది. రావటం రాకపోవటం అనేది చిన్న కుమారుని యొక్క నిర్ణయం కదండి. అతడు ఎప్పుడు మారు మనసు పొందుతాడు, ఎప్పుడు విశ్వాసం పొంది రావాలనేది అతని నిర్ణయం. ఈరోజు భూమి మీద మానవుని పరిస్థితి పాపంలో ఉన్నప్పుడు అదే పరిస్థితి. తండ్రి నిన్ను క్షమించి చేర్చుకోవటానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడు వస్తావు, నువ్వు ఎంతకు మునిపే వచ్చున్నా, ఇప్పుడు వచ్చున్నా, గత తర్వాత సంవత్సరం తర్వాత వచ్చున్నా, ఇంకొక సంవత్సరం తర్వాత వచ్చున్నా నీకు ఆహ్వానం ఉంటుంది. కాకపోతే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆ సమయానికి నువ్వు ప్రాణంతో ఉంటావో లేదో నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వు తండ్రి వద్దకు సమీపించటానికి ఉన్నటువంటి సమయాన్ని దుర్ దుర్వినియోగం చేసినట్లయితే, సమయాన్ని కోల్పోయినట్లయితే, అదిగో ఆ యొక్క మరి పాతాళంలో ధనవంతుడు బాధపడుతున్నాడు. అబ్రహామా, మరి ఆ యొక్క లాజరు వేలు కొనలు నీటిలో ముంచి నా నాలుక మీద పెట్టినట్లయితే కనీసం ఒకటో రెండో నీళ్లు చుక్కలు పడి నేను ఉపశమనాన్ని పొందుతానని ప్రాధేయపడుతున్నాడు. కనుక అబ్రహాం అంటున్నాడు, నువ్వు జీవించిన దినంలో నువ్వు ఎంతగానో సుఖించేశావు, నువ్వు అంతా కూడా మర్చిపోయావు. కనుక అలాంటి పరిస్థితుల్లో నువ్వు మార్పులేనిటువంటి జీవితాన్ని జీవించావు గనుక నీకు ఇది సరైనటువంటిదే, వెళ్ళు, నువ్వు అనుభవించు. కనుక గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, నీవు తండ్రి గృహాన్ని చేరుకోవటానికి, తండ్రిని చేరుకోవటానికి నువ్వు ఎప్పుడొచ్చినప్పటికీ ఆహ్వానం నిలిచి ఉంటుంది. అది రావటం అనేటువంటిది నీ మారు మనసు మీద, నీలో ఉండే విశ్వాసం మీద, నీలో ఉండే ఒప్పుకోలు మీద, నీకుండే సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. కనుక నీవు ఎప్పుడొచ్చినప్పటికీ రక్షణ అనేటువంటిది అనుగ్రహించటానికి దేవుని యొద్ద ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎలాంటిదయ్యా అన్నట్లయితే సమస్త దోషాల్ని కప్పేటువంటి ప్రేమ. కానీ ఆ ప్రేమ షరతులతో కూడినటువంటిది. అదేంటయ్యా అన్నట్లయితే నువ్వు ఆ యొక్క ఒప్పుకోలు ఒప్పుకుని ఆ యొక్క పశ్చాత్తాపంతో వచ్చినప్పుడు ఆ ప్రేమ నీకు అనుగ్రహించబడుతుంది.
ఇక ఈ ఉపమానంలో మొట్టమొదటి క్యారెక్టర్ మనం చూసాం. మొదటి వ్యక్తిగా తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుని యొక్క మారు మనసును గమనించాం. రెండవదిగా తండ్రి ప్రేమను చూసాం. ఇక మూడవ వ్యక్తిత్వం మనకు కనిపిస్తుంది. ఈ మూడవ వ్యక్తిత్వాన్ని చాలా మంది అలక్ష్యం చేస్తారు, కానీ అసలైనటువంటి ప్రమాదం అనేటువంటిది ఈ మూడవ వ్యక్తిత్వంలో ఉండబోతుంది. ఈ మూడవ వ్యక్తిత్వం ఎవరు అన్నట్లయితే పెద్ద కుమారుడు. పెద్ద కుమారుడు గృహంలో ఉండేటువంటి వాడు. పెద్ద కుమారుడు తండ్రి చిత్తాన్ని అమలుపరిచేవాడు. పెద్ద కుమారుడు తండ్రిని విడిచి ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళనటువంటి వాడు. పెద్ద కుమారుడు దుర్వ్యాపారం చేయనటువంటి వాడు. అలాంటి పెద్ద కుమారుడు గృహంలో ఉన్నాడు. అంటే మన భాషలో దేవుని సహవాసంలో ఉన్నాడు, దేవుని మందిరంలో ఉన్నాడు, దేవునితో కలిసి చక్కగా జీవించేటటువంటి చక్కని వాతావరణంలో ఉన్నటువంటి వాడు. అలాంటి పెద్ద కుమారుడు ఒకసారిగా వచ్చాడు. ఈ జరుగుతూ ఉంటుండగా వచ్చి చూడండి, ఇరవై ఐదో వచనం నేను చదువుతున్నాను. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలములో నుండి వచ్చుచు ఇంటి దగ్గరికి రాగానే వాయిద్యములను నాట్యమును జరుగుట విని దాసుల్లో ఒకనికి పిలిచి ఇవి ఏమిటని అడుగుగా ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన పదు పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్లలొన్నకపోయెను. కనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమలాడుకొనెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను ప్రేమించుచున్నానే, నీ ఆజ్ఞలు నేనెన్నడనూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెప్పుడైనను ఒక మేకపిల్లనైనను ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే నీవి కొర వీని కొరకు క్రొవ్విన పశువును వధించితివని చెప్పెను. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని అతనితో చెప్పెను. చూడండి, ఉపమానంలో చాలా ముఖ్యమైనటువంటి సమాచారం ఇక్కడే ఉంది. ఇక్కడ తన అన్నొచ్చాడు. అన్నొచ్చి తన దాసులతో అడుగుతున్నాడు, ఏంటయ్యా ఈ అడవుడి, వాయిద్యాలేంటి, జనమేంటి, వ్యవహారం ఏంటి అని అడిగినప్పుడు ఆ దాసుడు అంటున్నాడు, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందుకు నీ తండ్రి క్రొవ్విన పశువును వధించెను. అంటే విందు ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే ఈ సమాచారం తెలుసుకున్నాడో, ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే ఏం జరిగిందండి? అతడు కోపపడి లోపలకు వెళ్ళకపోయాను. ఇక్కడ తండ్రితో ఉండేటువంటి ప్రేమ ఉంది, తండ్రితో ఉండేటువంటి సహవాసం ఉంది, చక్కని వాతావరణంలో పెరిగేటటువంటి ఈయన ఇప్పుడు మనస్సులో చెడ్డ అభిప్రాయం అనేటువంటిది రావటం ప్రారంభించబడింది. చూడండి, నిజానికి పాపము అనేటువంటిది పాపమే, అది చిన్నదైనా పెద్దదైనా పాపం పాపమే. దేవుని సహవాసాన్ని కోల్పోవటానికి ఒక్కొక్కసారి చిన్న చిన్న పాపాలే కారణమవుతాయి. అంటే చిన్న పాపం అని నేను అనకూడదు, పాపం ఏదైనా పాపమే, చిన్న చిన్న విషయాలే కారణమవుతాయి.
ఇప్పుడు పెద్ద చిన్న కుమారుడు తండ్రిని విడిచి గృహం విడిచి వెళ్ళిపోవడానికి కారణం ఏమైందంటే అతను దురాశ, వ్యభిచారము, లోకం మీద మోహము ఏదో అనొచ్చు. ఏ కారణం చేతైనా తన తన ఆస్తిని, తన పెద్ద కుమారుడు అన్నాడు కదా, నీ ఆస్తిని వేశ్యలతో పాడు చేసినంటే తను ఎలాంటి పని చేశాడో మనం ఊహించొచ్చు. కనుక చిన్న కుమారుడు భయంకరమైనటువంటి పాపములో వేష సాంగత్యం వల్ల, దుష్ట సాంగత్యము, జోదము, అనేక విషయాల్లో తన ఆస్తిని పోగొట్టుకున్నాడు. భయంకరమైన పాపంలో ఉండి అలాంటి ఉద్దేశంతో తండ్రి గృహాన్ని విడిచి వెళ్లవలసి వచ్చింది. అంటే తండ్రితో సహవాసం తెగిపోవటానికి గల కారణము వ్యభిచారము, జోదము, చెడ్డ స్నేహాలు, అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు పెద్ద కుమారుడు గురించి వచ్చినప్పుడు ఒక చిన్న దాన్ని ఏమన్నామంటే అసూయ అనేటువంటిది వచ్చింది కదండి. ఇప్పుడు పెద్ద కుమారుడు మనసులో ఏమని వచ్చింది? అసూయ అనేటువంటి చిన్న అంకురం వచ్చింది. ఈ చిన్న అంకురం ఎప్పుడైతే ప్రారంభించబడిందో వెంటనే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడండి? ఇంటిలోనికి వెళ్ళలేకపోతున్నాడు. అంటే తండ్రి సహవాసాన్ని కోల్పోతున్నాడు. చిన్న కుమారుడు అంత పాపం చేసి ఎలాగైతే దేవుని సహవాసాన్ని, తండ్రి సహవాసాన్ని కోల్పోయాడో, ఇప్పుడు ఈ కొద్ది సమయంలోనే పెద్ద కుమారుడు సహవాసాన్ని కోల్పోతున్నాడు. చూడండి, ఆ యొక్క పాపం అనేటువంటి స్థితి ప్రారంభించబడింది గనక అతడు కోపగించుకుని ఇంటిలోనికి వెళ్ళలేకపోయాను. మనం మొదటగా అనుకున్నాం, ఇప్పుడు కుమారునిగా ఉండేటువంటి అధికారం, కుమారునిగా ఉండేటువంటి హక్కు ఎవరికి ఉంటుంది? గృహంలో ఉండేటువంటి వారికి. గృహం విడిచిపెట్టిపోయిన వాడికి ఆ అధికారం లేదు. కనుక ఇప్పుడు పెద్ద కుమారుడు వచ్చాడు. పెద్ద కుమారుడు వచ్చి చూసిన వెంటనే అసూయ పడ్డాడు. అసూయ ఎప్పుడైతే పడ్డాడో వెంటనే గృహంలోనికి వెళ్ళటానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే అతనిలో పాపం అనేటువంటి స్థితి. నిజానికి ఈరోజు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అసూయ అనేటువంటిది, అతడు పరిశుద్ధుడు, అతడు పవిత్రుడు, తండ్రి మాటను ఎప్పుడు కూడా తండ్రితో అంటున్నాడు, ఇన్నేళ్లలో ఎప్పుడైనా నీ ఆజ్ఞ నేను ధిక్కరించానా? నువ్వే చెప్తే నేను అదే కదా చేశాను, అంత చక్కగా జీవించాను, నువ్వెప్పుడైనా నా నా స్నేహితులతో సంతోషించటానికి ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా చేశావా? తన యొక్క అసూయను వెళ్ళగక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే మాట ఏంటంటే ఇక్కడ చాలా మంది రోజు కూడా దేవునితో సహవాసం కలిగి ఉంటున్నామని తెలియపరుస్తూ, దేవుని యొక్క మరి సంఘాలలో పరిశుద్ధులుగా ఉంటూ, పవిత్రులుగా ఉంటూ, మేము గొప్పవారుగా అని చెప్పుకుంటూ అనేక విషయాల్లో ఉండి చిన్న చిన్న అసూయ అనే కారణాలను బట్టి దేవుని సహవాసము కలిగి ఉండకపోవటం. మనం ఇందాక చూసాం, ఎఫెసీ పత్రికలో మనం చదివినప్పుడు నాలుగు ముప్పై రెండులో ఆయన దయా సంకల్పం చొప్పున, కరుణ చొప్పున క్రీస్తు యేసులో మనల్ని క్షమించిన ప్రకారము మనము ఒకరినొకరు క్షమించుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క ఉపమానాల్లో మనం చూస్తూ వచ్చాం, దేవుడు మన పట్ల ఏం చేశాడు, మనం పరుల పట్ల ఏం చేస్తున్నాం, అంతే కదా. ఇప్పుడు క్షమాపణ అనేటువంటిది ఎంత పాపాన్నైనా క్షమించాడు తండ్రి, అంతే కదా. అప్పుడు కుమారుడు దుర్వ్యాపారం చేశాడు, ఆస్తిని నష్టపరిచాడు, మరి అనేకమైనటువంటి తప్పిదాలు చేసినటువంటి కుమారుణ్ణి తండ్రి ఒకసారిగా చూసి క్షమించేశాడు. మరి అలాగా ఇక్కడ ఇప్పుడు అన్న కూడా తండ్రి నుంచి ఏం నేర్చుకోవాలి?
తన కుమారుణ్ణి క్షమించిన తండ్రిని చూసినటువంటి పెద్ద కుమారుడు కూడా తమ్ముడు క్షమించటం నేర్చుకోవాలి. అదే కదా ఇప్పుడు క్రైస్తవ్యం అంటే ఏంటి? ప్రభువును బట్టి నేర్చుకోవటం, ప్రభు యొక్క అడుగుజాడల్లో మనం నడవటం. ఈ ఉపమానంలో క్షమించటం ఏంటో తండ్రి నుంచి నేర్చుకోవాలి. మరి ఈ రోజు లోకంలో అనేక మందిని మనం చూస్తున్నప్పుడు ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని కూడా ఎటువంటి షరతులు లేకుండా క్షమించేశాడు ఆయన. అయితే దాన్ని పొందుకోవడానికి షరతులు వర్తిస్తాయి. కనుక ఈరోజు మనం కూడా ప్రభు నుంచి ఏం నేర్చుకున్నాం అన్నట్లయితే క్షమాపణ అనేటువంటిది నేర్చుకోవాలి. క్షమాపణ అనేటువంటిది నేర్చుకోకుండా మనం ఇంకేం నేర్చుకున్నట్లు? ఇక్కడ పెద్ద కుమారుడు పరిస్థితి అదే. తండ్రి క్షమించాడు, తండ్రి నుంచి క్షమాపణ అనేటువంటిది తను కూడా నేర్చుకుని తమ్ముడి దగ్గరికి వెళ్లి ఆనందంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని సంతోషించాలి. కానీ ఈయన ఏం చేస్తున్నాడు ఇక్కడ? అసూయ అనేటువంటిది ప్రారంభించబడింది. ఇప్పుడు ప్రమాదంలో ఎవరున్నారో ఒకసారి చూడండి. ఈ ఉపమానంలో ముఖ్యమైనటువంటి ఇదొక అంశం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ గృహ వాతావరణం చూద్దాం. గృహ వాతావరణం చాలా సంతోషంగా ఉంది. తండ్రి ఆనందిస్తున్నాడు, తన దాసులందరూ విందు ఏర్పాట్లలో ఉన్నారు, చక్కని సంతోషంలో ఉన్నారు. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు, నశించిపోయిన కుమారుడు, చనిపోయిన కుమారుడు అనుకున్నవాడు తిరిగి బ్రతికేశాడు. అంటే పాపంలో నశించిపోతాడు అనుకున్నాం. మారు మనసు ఎప్పుడైతే పొందేశాడో అతనిలో జీవం వచ్చేసింది, దేవునితో సహవాసం వచ్చేసింది, గృహంలోకి మరి అడుగు పెట్టడానికి అధికారం వచ్చేసింది, తండ్రికి కుమారత్వాన్ని పొందేశాడు. ఇక ప్రమాదం ఏమీ లేదు. ఇక ఎప్పుడైతే రక్షణ పొందేశాడో పాపి స్థిరమైనటువంటి విషయంలో నిలిచి ఉన్నట్టు, ప్రమాద స్థితి లేదు. కానీ ఇప్పుడు ప్రమాద స్థితిలో ఎవరున్నారన్నట్లయితే అప్పుడు వరకు తండ్రితో ఉన్నాడు, అప్పుడు వరకు తండ్రి సహవాసంలో ఉన్నాడు, తండ్రి ఆజ్ఞలు నెరవేర్చాడు. కానీ ఇప్పుడు ప్రమాదంలో చిన్న కుమారుడు లేడు. ఎవరున్నారండి? ఇప్పుడు ప్రమాదంలో పెద్ద కుమారుడు ఉన్నాడు. గమనించారా? కనుక గమనించి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని లేఖనాలు అనేకమైన విషయాలు తెలియపరుస్తున్నాయి. ఈరోజు చాలా మంది దేవుని సహవాసంలో ఉన్నామనుకుంటూ కూడా ప్రమాదంలో ఉన్నారు. జాగ్రత్త గమనించండి. మన ఆత్మీయ స్థితులు తెలియపరచడానికి దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ఆదరిస్తుంది, గద్దిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ విషయాన్ని ఈ యొక్క ఇక్కడి నుంచి ఆపుతున్నాను. రేపటి దినాన్ని మరలా నేను కొనసాగిస్తాను. మరి ఆత్మీయంగా ఈ వాక్యాన్ని వినండి, అనేకులకు వినిపించండి. ఎవరికైనా ఈ ప్రసంగాన్ని పంపడమే కాదు కానీ వారు విని వారిని ప్రశ్నించి ఈ ఒక్కసారి ఈ యొక్క ప్రసంగం పూర్తిగా వినండి అనేటువంటి చక్కని మరి సహకారంతో వాక్యం వినిపించే ప్రయత్నం చేసి మీరు కూడా ఈ యొక్క దేవుని యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొంది ఆశీర్వదింపబడాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.